ప్రియమైన దేవుని వారలరా, పరిశుద్ధులు నీతిమంతులు సత్యం గ్రహించాలని మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనం అండి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిసారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు అన్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ యేసుప్రభులు వారు శిష్యులతో చెబుతూ మాట్లాడుతున్న సందర్భం అండి. మరి యేసుప్రభులు వారు శిష్యులతో చెప్తున్నారంటే ఉప్పు గురించి చెప్తున్నాడా అని మనం ఆలోచించినట్లయితే ఉప్పు గురించి కాదండి. ఉప్పు ఒక భావం తీసుకున్నాడు. అంటే ఉప్పు ఒక కూరలో ఉప్పు వేస్తే ఎంతవరకు వేయాలో అంతవరకు వేస్తేనే బాగుంటుంది, ఎక్కువ అయితే అది దేనికి పనికిరా, తీసి పడేయడానికి తప్పితే అనే మాట ఇక్కడ యేసుప్రభులు వారు మాట్లాడారండి. అయితే ఇప్పుడు దేని గురించి అన్నారు అని మనం అనుకుంటే, ఇప్పుడు మనం వాక్యం ప్రకటిస్తుంటాం, పాస్టర్లు లేదా శిష్యులు ప్రకటించారు. ఇలా ప్రకటించే వారి గురించి చెప్తున్న సందర్భం ఏంటిదంటే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, ఏది కలపకూడదు, ఏది తీయకూడదు. ఏదైనా కలిపిన వాడైతే ఏంటిదంట ఎక్కువైనట్టట. అంటే తనంతట తాను ఎవరన్నా కథలో సోదులు ఏదో ఒకటి చెప్తే అతను ఏం చేసినట్టు, ఉప్పు నిషారం అయినట్టు, అంటే ఎక్కువైనట్టు, అది దేనికి పనికి రాదు అంటున్నాడు. పాడవేయబడి తొక్కబడటానికి తప్పితే మరి దేనికి పనికి రాదు అంటున్నాడు. కాబట్టి బైబిల్లో అర్థం కాకుండా ఏదంటే అది చెప్తే అది తొక్కబడటానికే పనికి వస్తుంది అనే మాట ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు మాట్లాడుతున్న తీరు, మీరు వాక్యం చెప్తున్న తీరు మరి సరి అయినదినా? మీరు కరెక్ట్గా ఉప్పై ఉన్నారా అంటే సమానంగా ఉండాలి. సమానం అంటే ఎంత కావాలో అంతే మాట్లాడాలి, ఎంత కావాలో అంతే ప్రవర్తన ఉండాలి, ఎంత కావాలో అంతే ప్రతి ఒక్కటి కోపం కానీ, ఆలోచనలు కానీ, క్రియలు కానీ అన్నీ సమానంగా ఉండాలి. ఒక ఎదుటి వ్యక్తిని ప్రేమించే వారిలో ఇద్దరు వ్యక్తులు ఉంటే ఒక వ్యక్తిని బాగా చూడడం, ఒక వ్యక్తిని అన్యాయంగా చూడడం ఇట్లా ఉంటుంది కదా, అలాంటివి ఉండకుండా సమానంగా ఉండాలి. ఉప్పు ఎలా ఉంటుందో అలా ఉండాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి అని బైబిల్ ఇక్కడ చెప్తున్న సందర్భం. అందరూ గ్రహించాలని వేడుకుంటున్నాను. వందనాలు.